హలో ఫ్రెండ్స్, సంక్రాంతి పండక్కి మినపసున్నుండలు చేసుకుందామా? ఈ గ్లాస్తో గుళ్ళు తీసుకున్నానండి, మినపగుళ్ళు. ఈ గ్లాస్తో పొట్టుపప్పు తీసుకున్నా, దాన్ని ఒక మూకుట్లో వేసి వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలండి, మాడిపోకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది ఎంత బాగా వేగితే అంత కమ్మగా వస్తుందండి. ముందు గుళ్ళు వేసాను. గుళ్ళు సగం వేగిన తర్వాత మళ్ళీ పొట్టుపప్పు వేసుకోవాలి. అది సగం వేగిపోయాయి. ఇప్పుడు పొట్టుపప్పు వేసుకోవాలి. ఈ రెండు కమ్మని వాసన వస్తుందండి, మనం వేయించే వాళ్ళకి తెలుస్తుంది. అదే గ్లాస్తో అక్కడ వేగుతుంది. ఇక్కడ బెల్లం పొడి తీసుకోవాలండి. ఏవైతే మనం మినప్పప్పు, పొట్టుపప్పు, గుళ్ళు తీసుకున్నామో అదే కొలతలతో బెల్లం పొడి తీసుకోవాలి. సమంగా తీసుకుంటే సరిగ్గా సరిపోతుంది, మనకు కావాల్సిన స్వీట్గా ఉంటుంది. ఇంకా మినపగుళ్ళు దోరగా వేగాలండి. అది కొద్దిగా కలర్ మారాలి. అందులోనే మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం బియ్యం, యాలకులు కూడా వేసుకోవాలండి. బియ్యం ఎందుకంటే ఆ సున్నుండలు తింటున్నప్పుడు గొంతుకు అంటుకుపోయి ఉంటుంది. అలా అంటుకుపోకుండా ఉండడం కోసం ఒక స్పూను బియ్యం వేసుకుంటే అలా నోటికి అంటుకుపోకుండా, అగుండు అంటుకుపోతూ ఉంటుంది, అలా అంటుకోకుండా ఉంటుంది. పొట్టుపప్పు, గుళ్ళు మూడొంతులు వేగిపోయాయండి. ఇంకా కొంచెంసేపు వేగితే దోరగా మంచి స్మెల్ బయటకు వస్తూ ఉంటుంది. ఆ టైంలోనే ఆ స్టవ్ కట్టేసుకుని ఏలక్ ఏలక్కాయలు, ఆ బియ్యం కూడా అందులో వేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకోవాలి. చల్లారాలి కదండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని, నెయ్యి కూడా వెన్న ఇంట్లో తెచ్చిన వెయ్యి నెయ్యి కాచుకుంటామండి మేము. ఇప్పుడు మా చిల్లలు మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా వెన్న తెచ్చుకుని కాచి సున్నుండలు చేస్తామండి. ఇది చల్లారిపోయిందండి. గ్రైండర్లో మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసినా కొంచెం జల్లెడ పట్టుకుంటేనే బాగుంటుందండి. కొంచెం జల్లెడ కూడా పట్టేసాను నేను. మెత్తగా గ్రైండ్ చేయకూడదు, లేకపోతే నవ్వులుతున్నప్పుడు నూకలు నూకలుగా ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే కొంచెం జల్లించుకుంటే బాగుంటుంది. ఎంత మిక్సీ చేసినా కూడా ఇంకా నూకగా ఉంటుంది. మిల్లు పట్టించుకుంటే బాగుంటుందండి. నేను ఇంట్లోనే చేసేసానండి, మిల్లుకి ఏం పంపలేదు. మొత్తం అంతా జల్లించేసుకున్నాను. జల్లించుకున్న పిండిలో దానికి సరిపోయే బెల్లం ఏదైతే నేను రెండు గ్లాసులతో తీసుకున్నానో అదే రెండు గ్లాసులతోటి బెల్లం పొడి కూడా తీసుకున్నానండి. ఆ రెండు కూడా బాగా కలిసేలా కలియబెట్టాలి. ఏమైనా కొంచెం బెల్లం ముక్కలు లాంటివి వస్తే ఇంకొకసారి మిక్సీ చేసుకోవాలి. నేను బెల్లం పొడి కూడా ముందుగానే మిక్సీ చేసుకున్నాను. అయినా కూడా ఒకటి రెండు బెల్లం ముక్కలు లాంటివి వస్తే కనుక మెత్తగా మిక్సీ చేసుకుని శుభ్రంగా ఉంచుకుని దానికి మనం కాచి ఉంచుకున్నాం కదండి. ఇప్పుడే నెయ్యిగా వెన్న కాచాను. ఆ కాచిన వెన్న నేనైతే కొంచెం ఎక్కువగానే పోస్తాను, కమ్మగా ఉండాలి కదండి. సున్న మినప సున్నుండలు చాలా బలం అంటారు, ఒకటి తిన్నా కూడా ఎంతో బలంగా ఉండేలాగా నెయ్యి కొంచెం శుభ్రంగానే పోస్తాను. ఇది కొద్దిగా షుగర్ ఉన్న వాళ్ళకు కూడా పర్వాలేదు, ఎందుకంటే బెల్లంతో చేసింది కనుక ఏదో రోజుకు ఒకటో ఎంతో తింటే అంత పెద్ద తేడా చేయదు. మిగతా వాటిలాగా పంచదారతో చేసిన వాటికన్నా కూడా బెల్లంతో చేసిన కొంచెం పర్వాలేదు. ఈ సంవత్సరం పిల్లలందరూ దూరంగానే ఉన్నారు. ఇంట్లోనే పండగ కదా అని మినపసున్నుండలు కొద్దిగా అన్నీ తలో కొంచెం కొంచెం చేద్దామని మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలండి. బెల్లం, సున్ను మినప సున్నుండల పొడి, నెయ్యి మూడు మంచిగా గుచ్చెత్తుకోవాలి. ఇందులోనే యాలకులు కూడా వేసి మిక్సీ చేసి జల్లెడ పెట్టేసాం కనుక కొంచెం నెయ్యి పడుతుంది అనిపించింది. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి.
గుండ్రంగా ఒత్తుకుంటే చాలా బాగుంటాయి, చూడ్డానికి కూడా అందంగా ఉంటాయి గుండ్రంగా. ఇలా చేసిన ఉండలు మొత్తంగా నాకు ఎప్పుడు మినపసున్నుండలు ఇంట్లోనే చేసుకుంటామండి. ఇదివరకు కూడా ఒకసారి వీడియో చేసి పెట్టాను. అప్పుడు మా చిన్నమ్మాయి ఇంటి దగ్గర అమెరికాలో ఉన్నప్పుడు మా అమ్మాయి నేను చేసాము. ఇలా చేసిన ఉండలు నాకు ముప్పై రెండు వచ్చాయండి. ఆ రెండు గ్లాసులు బెల్లం పొడి, ఆ రెండు గ్లాసుల సున్నుండల పొడి, నెయ్యి కలిపి ముప్పై రెండు ఉండలు అయ్యాయండి. దేవుడికి నివేదనం చేసి టేస్ట్ చేసామండి. చాలా టేస్ట్గా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.